రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. హరివిల్లును తలపించేలా వేకువజామునుంచే లోగిళ్లలో అతివలు ముగ్గులను తీర్చిదిద్దారు. గొబ్బెమ్మలు పేర్చి మురిసిపోయారు. హరిదాసుల ఆటపాటలు, గంగిరెద్దుల విన్యాసాలతో వాడవాడలా పండుగ శోభ వెల్లివిరిసింది. ప్రముఖ ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతుండగా భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి శోభ వెల్లివిరుస్తోంది. ఇంటింటా మకర సంక్రాంతి వేడుకలు అంబరాన్నంటాయి. వీధులన్నీ రంగురంగుల రంగవల్లులతో ముస్తాబయ్యాయి. తెల్లవారుజామునుంచే అతివలు ఇళ్ల ముందు ముగ్గులు వేస్తూ సందడి చేశారు. ముగ్గుల్లో గొబ్బెమ్మలు పేర్చి సంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకున్నారు. గంగిరెద్దుల విన్యాసాలతో ఊరువాడా పండుగ కళ ఉట్టిపడింది. మెదక్ జిల్లా నర్సాపూరు నియోజకవర్గం రంగవల్లులతో సరికొత్త శోభను సంతరించుకుంది. ఖమ్మంలోని వీధుల్ని మహిళలు అందంగా తీర్చిదిద్దారు. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీ బోయినపేటలో లక్ష్మీదేవి అమ్మవారికి ముదిరాజు కులస్తులు ఘనంగా బోనాలు సమర్పించారు. ఏటా ఇదే రోజు బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పట్నం ముగ్గు, ఒగ్గుడోలు కళాకారుల విన్యాసాలు ఆకట్టుకున్నాయి. మరోవైపు ఉదయం నుంచే ఆలయాలకు వెళ్లిన ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన ఐనవోలు మల్లికార్జునస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్తో కలిసి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. సంస్కృతి సంప్రదాయాలని కాపాడడంలో బీజేపీ ముందుంటుందన్నారు. మకర సంక్రాంతి రోజు స్వామివారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు రావటంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. జానపద నృత్యాలు, డప్పు, డోలు వాయిద్యాలు, శివసత్తుల నృత్యాలు, శివనామస్మరణతో ఐనవోలు ప్రాంగణం మారుమోగింది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి భక్తులు పోటెత్తారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులతో క్యూలైన్లు నిండిపోయాయి. భక్తుల రద్దీతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఆలయ ప్రవేశద్వారం వద్ద ఏర్పాటు చేసిన త్రిశూలాన్ని మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ ప్రారంభించారు. అనంతరం స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
సీఎం గారు ఒకసారి కూర్చుంటే అప్రూవల్ తీసుకుంటే నెక్స్ట్ బడ్జెట్లో మేము ఫండ్స్ కేటాయించి నెక్స్ట్ ఇయర్లో తప్పకుండా ఈ యొక్క పనులను చేపడతాము. మా కాలంలో 100% మ్యాక్సిమం గుళ్లను డెవలప్ చేయడము, బాసర టు భద్రకాళి టు బాసర అనేది మా సీఎం గారు ఒక మరి ఆలోచన పెట్టుకున్నారు. దానికి ఒక సబ్ కమిటీ వేయమని శ్రీధర్ బాబు గారికి చెప్పారు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాము, భద్రకాళి దేవస్థానం పనులు నడుస్తూ ఉన్నాయి, మాడవీధుల పనులు, అదేవిధంగా వేములవాడ మాడవీధుల పనులు నడుస్తూ ఉన్నాయి. సమ్మక్క సారలమ్మ అయితే ఇంకా నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈరోజు మరి వెనుకట రాజులు కట్టిన దాన్ని మించి ఈరోజు అక్కడ మరి సమ్మక్క సారలమ్మ జాతర కూడా గిరిజన జాతర జరగబోతా ఉంది.
ఇది హన్మకొండ జిల్లాలో, మరి పూర్వం కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కొత్తకొండ వీరభద్రస్వామి ఉత్తర తెలంగాణలోనే గుమ్మడికాయల దేవుడిగా, కోర మీసాల దేవుడిగా, కోరిన కోరికలనిచ్చేటువంటి కోర మీసాల భద్రకాళి సమేత వీరభద్రుడిగా ఈ ప్రాంత ప్రజల విశ్వాసానికి అనుగుణంగా మరి తప్పకుండా భవిష్యత్తులో అభివృద్ధికి మా బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ దేవాలయాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. వారు కూడా పిసిసి అధ్యక్షుడు ఇక్కడికి రావడం జరిగింది.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా మాత అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష అలంకరణ చేశారు. గర్భగుడిలో గాలిపటాలు, 5 రకాల ధాన్యాలు, చెరుకు గడలు, కొబ్బరి మొక్కలతో పాటు హరిదాసు, గోవు నమూనాను అందంగా అలంకరించారు. తెల్లవారుజామున అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేశారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం సముద్రాలలోని శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శరభ శరభ అంటూ భక్తులు అగ్నిగుండాలు దాటారు.